ఎవరైతే జిల్లా కార్యదర్శి ప్రముఖ ఎవరైతే పార్టీ నుంచి మహిళగా సాక్షాత్తు నరేంద్ర మోడీ గారు ముప్పై రెండు శాతం రిజర్వేషన్ కల్పించి మహిళలు మీరు ముందుకు వెళ్ళండి అని చెప్తున్న దేశంలో ఎక్కడైతే మనం బతుకుతూ ఉన్నామో ఇక్కడ ఈరోజు దయనీయమైన పరిస్థితి అయితే కల్పించింది. ఏంటి అని అంటే ఒక మహిళని చూడకుండా విచక్షణ లేకుండా చెప్పులతో దాడి చేసిన ఉదంతం మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నామంటే ఒక మహిళను కూడా కాపాడుకోలేనటువంటి దయనీయమైన స్థితిలో ఈరోజు మనం కొట్టుమిట్టాడుతూ ఉన్నాం. ఒక మహిళ సర్పంచ్గా ఎదగడానికి ఇక్కడ ఓటు వేయడానికి ఓటు అడగడానికి వచ్చిన నేపథ్యంలో ఆమె మీద కాంగ్రెస్ దుండగులు కావాలని కక్ష కట్టి పక్కా ప్లాన్ ప్రకారం చెప్పులతో కొడతారన్న ఎవరన్నా ఏందని ప్రముఖ ముఖ్యమంత్రి గారు ఇక్కడ భట్టి విక్రమార్క గారు ముఖ్యమంత్రి గారు అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నేపథ్యం వహిస్తున్నటువంటి ఖమ్మం జిల్లాలో సాక్షాత్తు ఒక మహిళ మీద చెప్పులతో దాడి చేపిస్తున్నటువంటి నేపథ్యం ఏదైతే ఉందో ఇది దౌర్భాగ్యమైనటువంటి నేపథ్యం. ఈరోజు ఆమెడకైంది, రేపు మాకైతుంది, రేపు మా అక్కలకైతుంది. ఇలా అన్నీ చూస్తూ ఇది దరిద్రాలన్నీ చూస్తూ మేము భరించాలా? ఎన్ని రోజులు ఇలాంటి వివక్షత చూపిస్తారు? ఇదంతా కాంగ్రెస్ కొమ్ము కాసి మంత్రి గారి నేపథ్యంలో మంత్రి గారి మనుషుల మధ్య జరిగిందనడానికి సాక్ష్యాలు కూడా మేము రేపు పొద్దున మా పార్టీ అధ్యక్షుల వారి సమక్షంలో ఇవన్నీ చూస్తూ ఉన్నారు, పరిశీలనకు వస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మేము వదిలిపెట్టాం. ఒకదాన్నొకటి ఒకదాన్నొకటి అన్నీ పోగు చేసి రేపు పొద్దున గ్రామస్తులందరూ కూడా దీన్ని పరిగణలోకి తీసుకోవాలి. ఒక మహిళా నేత వచ్చి మీకు ఊరు బాగు చేస్తానంటే ఆమె చేసుకుంటారా? ఎంత దౌర్భాగ్యంలో ఉన్నారు. అందరూ కూడా దీన్ని మనసులోకి తీసుకొని మా ఇంటి ఆడబిడ్డ మీద చేయి చేసుకున్నట్టుగా భావించి ఆ ఊర్లో వాళ్ళందరూ కూడా తక్షణమే ఆమెకి ఓటు వేసి ఒక సర్పంచ్గా కాదు ఒక మహిళా నేతగా ఆమెని ఈరోజు మనం గెలిపించుకోవాల్సిన అవసరం మీ అందరికీ ఉందని నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఇదిగో చెప్తున్నాను మీ అందరికీ కూడా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వర్సెస్ అండ్ మల్లు భట్టి విక్రమార్క గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఆడవాళ్ళకి రక్షణ కల్పించండి అయ్యా బాబు. ముందు వాళ్ళని చెప్పులతో దాడి చేపిస్తారయ్యా, భయభ్రాంతులకు గురి చేస్తున్నారయ్యా. అంటే మీకు మీకు భయము అనేది ముందే కలుగుతుందనమాట బీజేపీ వాళ్ళని చూస్తుంటే. కాబట్టే ఈరోజు మా మహిళని మీరు కాపాడాలి కాపాడుకోలేమని మీరు అనుకుంటున్నారు. బరాబర్ మేము కాపాడుకుంటాం. ఎంత దూరం అంటే అంత దూరం పోతాం. భారత్.